ఒకసారి ఒకసారి ఆలోచించండి మీరు. ఎందుకంటే వీళ్లకు దీని మీద శ్రద్ధ లేదు అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈయన ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ హ్యాబిచువల్ అఫెండర్ గా ఉండి ఇదే నకిలీ అవతారాలు ఎత్తి బ్రేక్ ఇన్స్పెక్టర్ అని ఇంకోటని ఇంకోటి అని చెప్పి ప్రజల దగ్గర ఇట్లా దారిన పోయే వాళ్ళందరి దగ్గర కూడా ఇట్లా అక్రమ వసూలు చేస్తుంటే పోలీసులకు దృష్టికి వచ్చి తెలిసి తెలియనట్టుగా వీళ్ళు ఉన్నారా, వాళ్ళకి తెలిసి కూడా తెలియనట్టుగా ఉన్నారా, తెలిసి లేకపోతే వీళ్ళని కట్టడి చేయలేకపోయారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అలాగే మనం చూస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా వీళ్ళు దీని మీద ఏం యాక్షన్ తీసుకోలేదు, ఏం చేయట్లేదు అని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు బాగా బిజీగా ఉంటారు పోలీసులు. ఎందుకు బిజీగా ఉంటారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అక్రమ కేసులు కట్టాలి, అక్రమ అరెస్టులు చెయ్యాలి, గాలి పోగేసుకుని ఎవడొచ్చి కంప్లైంట్ ఇచ్చినా దాని మీద ఇమీడియట్ గా వెంటనే స్పందించాలి, ఇమీడియట్ గా వాళ్ళ మీద ఏదో కేసులు పెట్టి అరెస్టులు చేయాలి, జైలుకు పంపించాలి. దీని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, దీని మీద ఉన్నటువంటి బిజీ ఇంకో దాని మీద లేదు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకి. పోలీసులు ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ పోతున్నారు కాబట్టి దాంట్లో బిజీగా ఉన్నారు. కాబట్టి ఐదుగురు విద్యార్థులు చనిపోతే దీని మీద రియాక్ట్ అవ్వడానికి కానీ, దీని మీద ఏమవుతుంది అని దీని మీద తగినటువంటి చర్యలు తీసుకున్నానికి వీళ్ళకి టైం లేదు. నేను అడుగుతా ఉన్నా ఈ జిల్లాలోని పోలీస్ యంత్రాంగాన్ని, ఈ జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ మరి దీని మీద మీరు ఇప్పటి వరకు ఏం చేశారు, ఏం స్టెప్స్ తీసుకున్నారు? వెంకట్ నాయుడు అండ్ గ్యాంగ్ ని ఏం చేశారు మీరు? మీరు ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు వీళ్ళని? ఇంకా వీళ్ళ అరెస్ట్ ఎందుకు చూపించలేదు? ఏదో ఎంక్వైరీ అని చెప్పి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిప్పుతున్నారంట. దీని మీద ఇమీడియట్ గా ఇమీడియట్ గా దీని మీద ట్రాన్స్పరెంట్ గా జెన్యున్ ఎంక్వైరీ చేసి ఇమీడియట్ గా కఠిన చర్యలు వీళ్ళ మీద తీసుకోవాలి. అలాగే ఈ ఈ ఫ్యామిలీస్ ఎవరైతే ఈ ఈ చనిపోయినటువంటి వారి ఈ కుటుంబ కుటుంబ సభ్యులు ఉన్నారో మరి ప్రభుత్వం ఇప్పటివరకు కూడా స్పందించలేదు. ఈ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇవ్వండి, ఈ కుటుంబాలను ఆదుకోండి, ఈ కుటుంబాలకు న్యాయం చేయండి అని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము.
మేడం, వాళ్ళ నాన్నగారిని.